పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో పన్నెండో వార్డ్ బాపనయ్య నగర్లోని దళితులను కులం పేరుతో దూషించి నేటికి నెలలు గడుస్తున్న కేసు నమోదు చేయకపోగా ఆ ప్రాంత క్రైస్తవులు ఏర్పాటు చేసుకున్న క్రిస్మస్ దిమ్మెలను పోలీసుల బందోబస్తుతో అక్రమంగా తొలగించడానికి నిరసిస్తూ ముద్దాయిలపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని, దళితులకు రక్షణ కల్పించాలని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించిన ఆ ప్రాంత దళితులు మద్దతు తెలిపిన మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్.
ఈ అందరికీ మనోభావం ఉంది సార్, ఒక్కరికే ఉండాలి. ఈ ఆత్మ మనోభావం ఇది మా ఆత్మగౌరవ పోరాటం. కమిషన్ రావాలి.
ఎట్లా లేపుతావు ఇది అబ్బాయి? జాగ్రత్త లేపుతావు కానీ.
కులావమానం, కులావమానం, ఇది కులావమానం, ఈ కులావమానం కట్టండి.
అవమానమే మీరు చేసింది, అవమానమే మీరు చేసింది.
ఇప్పుడు రెండు కులాల మధ్య కాదు, రెండు మతాల మధ్య కూడా పెట్టారు మీరు.
చేస్తారుగా మీరు, మేము చూస్తాం.
నేను ప్రతిదీ ప్రతి ఆఫీసర్ మీద ఎలక్షన్ కమిషన్ చేస్తా. నేను ప్రతి ఆఫీసర్ మీద మున్సిపాలిటీతో సంబంధం లేకుండా ఈ రోజు పోలీసులు వచ్చి ఏరు చూపించండి, ఎవరు వచ్చారో చూపించండి, ఎవరు వచ్చారో చూపించండి.
ఏరండి ఏరండి, ఒక్కరు కూడా లేరాడా? మున్సిపాలిటీ లేరు, మా తెలియని వాళ్ళు ఎవరున్నారు?
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు వచ్చారు? మాకేమైనా నోటీసులు ఇచ్చారా? మాకేమైనా నోటీసులు ఇచ్చారా?
సారు, మాకు తెలియని వాళ్ళు ఎవరు?
తీస్తే తీసేయండి, రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్నాయి మొత్తం తీసేయండి, ఇక్కడ ఉన్నాయి తీసేయండి.
మాకు నోటీసులు ఇచ్చారా మీరు? ఏమన్నా
వీళ్ళిద్దరు మున్సిపాలిటీ వాళ్ళే కదా.
ఎవరండి ఎవరండి మున్సిపాలిటీ వాళ్ళు చూపించండి.
ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు,
టౌన్ ప్లానింగ్ చూడు, ఆయన ఎవరు?
ఎవరు సార్? నాకు తెలియని వాళ్ళు ఎవరు సార్?
ఆయన ఆయన ఎవరైనా
మాకు లెటర్ ఇవ్వాలిగా, అఫీషియల్గా మాకు లెటర్ ఇవ్వాలిగా.
వాళ్ళు ఇవ్వాలా మాకు?
ఇచ్చున్నారు.
మున్సిపాలిటీ వాళ్ళు రమ్మనండి, నాగరాజు రమ్మనండి వాళ్ళని.
ఇప్పుడు ఆపడుతున్నా ఆయన, ఆయన ఎవరు? ఇప్పుడు ఆపడుతున్నాడు.
సార్ అది అవును సార్, తీయండి.
చేయనే ఉన్నారులే.
రోడ్డు మీద ఉన్నాయని తీయండి, రోడ్డు మీద ఉన్నాయని తీయండి. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మీరు ఎలా తీస్తారంటున్నా నేను. ఎలక్షన్ కోడ్కి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయిగా, అది మీకు వర్తించవా? అది మీకు వర్తించదా?
ఒకటి చెప్పేది నువ్వు, దాన్ని ఇబ్బంది లేకుండా ఒక్క మాట విను నువ్వు.
మీకు వర్తించుదా? వర్తించదా? మీకు వర్తించుదా? వర్తించదా?
విను నువ్వు, చర్చించే కాదు.
ఏం సార్ మీరు అది? మేము మీతోటి మేము మీతోటి ఉదయం ఎనిమిదిన్నర గంట పదిన్నర గంటల కాడ నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాం.
వినండి వినండి.
ఆరోళ్ళు మగవాళ్ళందరూ. మీరు కేసు కట్టారా? కనీసం బాధితులు పిలిపించారా? బాధితులు పిలిపించారా?
ఎవరు నేను వేయించే సమస్య కాదండి. కులం పేరుతో దూషించిన విషయం మీద మీకు కేసు ఇస్తే ఎందుకు కేసు కట్టలేదు? ముద్దాయిని ఎందుకు పిలవలేదు? కనీసం పిలిపించే ప్రయత్నం ఎందుకు చేయలేదు? మేము స్టేషన్కి వస్తే ఫోన్లు ఎత్తరు, స్టేషన్కి వస్తే ఒక్కరు రెస్పాండ్ అవ్వరు. నేను మీతో కూర్చున్నాం కదా సార్, వినోద్ సార్ కూడా ఉన్నారు. పోలీస్ స్టేషన్ దగ్గర నైట్ పది గంటల దాకా కూర్చున్నాం, చేయలేదు కదా మీరు. ఇప్పుడు మాకు మరి ఎఫ్ఐఆర్ కట్టివ్వండి, ఎఫ్ఐఆర్ కట్టివ్వండి. కట్టండి సార్, కట్టలేదు కదా, ఇప్పుడు కట్టివ్వండి సార్. ఇప్పుడు సరే తీసేశారుగా మా సార్, తీసేశారుగా.
ఇదిగో ఈ ఇష్యూస్ వస్తాయనే కదా, ఈ ఇష్యూస్ వస్తాయనే కదా మనకి ఉండకూడదు.
మాకు దీంతో సమాధానం వద్దు, మాకు దీంతో వద్దు.
అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి.
మేము అడిగింది ఎఫ్ఐఆర్ ఇవ్వండి సార్. ఇప్పుడు మేము అడిగింది ఎఫ్ఐఆర్ ఇవ్వండి సార్. అట్లా మీరేం భయపెట్టద్దు సార్. సార్ పోయిన డిఎస్పీ గారు కూడా అలాగే బెదిరించాడు. వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మీరు తక్కువ ఉన్నారు, సర్దుకోండి అట్లా బెదిరించాడు సార్.
ఇను
ఇప్పుడు మాకు న్యాయం చేస్తారుగా? నాకు న్యాయం చేస్తారా?
అందరూ చూడు, చేస్తారులే, చేస్తారు.
మాకు న్యాయం చేస్తారా? చేస్తారా?
న్యాయం చేపిస్తారు.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టివ్వండి, ఎఫ్ఐఆర్ కట్టివ్వండి, ఎఫ్ఐఆర్ కట్టివ్వండి, మాకు ఎఫ్ఐఆర్ కట్టివ్వండి, కూర్చోండి. మాకు ఎఫ్ఐఆర్ కట్టివ్వండి, ఇస్తాం. మాకు ఎఫ్ఐఆర్ కట్టివ్వండి, లెగుస్తాం. అది తీసేయాలి, మాకు సంబంధం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు మీకు ఆర్డర్ ఇచ్చారు కదా తీసేయమని, మున్సిపాలిటీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు.
నేర్పిస్తాను, నేర్పిస్తారు.
ఎక్కడ నేను అంటున్న దాని గురించి కాదండి, మేము ఇచ్చిన కేసు మీద చేయండి. మేము ఇచ్చిన కేసు గురించి మాట్లాడండి. మేము ఏ కేసు ఇచ్చామో ఆ కేసు మీద ఎఫ్ఐఆర్ కట్టివ్వండి. మేము స్టేషన్ దగ్గర కూర్చోమంటే స్టేషన్ ముందు కూర్చుంటాం.
అంటే ఉంటారా? ఏం
అట్లా సార్, ప్లీజ్ సార్, ఒక్క నిమిషం సార్, ఉండండి. నేను అడిగిన దానికి చెప్పండి సార్. ఇప్పుడు ఇది మీరు అన్యాయం అంటున్నారు, న్యాయం చెప్పండి మాకు.
చెప్తే
మాకు న్యాయం చెప్పండి, మీరు న్యాయం చెప్పండి. మేము ఇది అన్యాయమే, అన్యాయమే. మీరు మాకు న్యాయం ఏం చేశారో చెప్పండి.
ఇప్పుడు అందరూ
ఒక్క నిమిషం ఉండండి.
పడకూడదనే కదా మీరు.
అట్లా సార్ ఇప్పుడు పర్లేదు సార్, ఏమవుతుంది, అవ్వలేదు. ఎక్కడ సార్? ఏ సార్? అవును చెప్పండి సార్.
అందరూ ఒక చోట ఉండాలనే కదా మీరు. అందరూ ఇబ్బంది పడకు, ఒకరికొకరు అందరూ అన్నదమ్ములా ఉండాలనే కదా. మాకేం